అమెరికాలో EAD మీద డిపెండ్ అయ్యే వాళ్ళకి ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చింది. నేను చెప్పడం మీకు కొంచెం లేట్ అయి ఉండొచ్చు, కానీ ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎవరైతే H4 EAD, L2 EAD, STEM OPT ఇంకా చాలా EAD కేటగిరీస్ని డైరెక్ట్గా ఇంపాక్ట్ చేసే ఒక రూల్ అయితే అమల్లోకి వచ్చేసింది. ఇప్పటివరకు మనం EAD renewal file చేస్తే పాత కార్డు ఎక్స్పైరీ అయిన తర్వాత కూడా 540 డేస్ అయితే మనం ఆటోమేటిక్గా పనిచేసేందుకు పర్మిషన్ అయితే ఉంటుంది. అదే ఆటో ఎక్స్టెన్షన్ లూప్ హోల్ వల్ల చాలా మంది అయితే జాబ్ కూడా సేఫ్గా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడైతే DHS ఒక కొత్త రూల్ అయితే తీసుకొని వచ్చింది. ఈ ఆటో ఎక్స్టెన్షన్ పూర్తిగా అయితే రద్దయిపోయింది అనమాట. అంటే పాత EAD expire అయిందంటే మాత్రం కొత్త EAD approve అయ్యే వరకు మనమైతే ఎలాంటి వర్క్ కూడా చేయకూడదు, అనుమతి అయితే ఉండదు, వాళ్ళు పర్మిషన్ అయితే ఇవ్వరు. ఇది ఎందుకు పెద్ద సమస్య అంటే USCISలో రెన్యువల్ డిలేస్ అయితే ఇప్పుడే 6 నుంచి 12 మంత్స్ వరకు అయితే పడుతుంది అనమాట. అంటే ఈ మధ్యలో పని అయితే ఇంకా చేయకూడదు, ఇన్కమ్ కూడా ఆగిపోతుంది, జాబ్ లాస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వేలాది మంది భారతీయులు అయితే ఎఫెక్ట్ అవుతారు. ఎందుకంటే చాలా మంది ఎప్పటి నుంచో వర్క్ చేస్తూ ఉంటారు. ఎక్స్టెన్షన్కి అప్లై చేసిన తర్వాత మధ్యలో ఆగిపోవాలి అంటే ఎవరికైనా ఇబ్బంది అవుతుంది కదా. ఈ రూల్స్ అయితే 2025 అక్టోబర్ 30 నుంచి అయితే ఆల్రెడీ అమల్లోకి వచ్చేసాయి. సో ఆ తేదీ తర్వాత అప్లై చేసిన EAD రెన్యువల్స్కి అయితే ఆటో ఎక్స్టెన్షన్ బెనిఫిట్స్ అయితే ఎలాంటివి కూడా ఉండవు. ఇమిగ్రేషన్ రూల్స్ అయితే ఇలా మారుతూనే ఉంటాయన్నమాట. అమెరికాలో ఉన్న వాళ్ళకి ప్రతి చిన్న అప్డేట్ కూడా లైఫ్లో మొత్తం ఇంపాక్ట్ అయితే అవుతూ ఉంటుంది. సో ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం అయితే మిస్ అవ్వకుండా ఫాలో అయితే చేసేయండి మన ఛానల్ని.